ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు వ్రతకథ విన్నా సరే లేదా చదివినా సరే ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి మనకి అష్ట ఐశ్వర్యాలు అయితే కలుగుతాయి. కార్తీక మాసంలో పౌర్ణమి కన్నా ముందు వచ్చేది ఈ క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఏ పలహారాలు పెట్టాలి, సో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా చూసారంటే మీ అందరికీ తెలుస్తుంది. తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపం, అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి యొక్క స్వరూపం కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసి కోటలో ఉసిరి మొక్కను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. మీరు ఒకవేళ తులసి కోటకు వివాహం జరిపించాలనుకుంటే ఒక పసుపు తాడు తీసుకొని దానికి పసుపు కొమ్మును కట్టి తులసి మొక్కకు కట్టండి. కుదిరితే మీకు దగ్గరలో ఉన్న బ్రాహ్మణులు పిలిపించి తులసి మొక్కకు వివాహం జరిపిస్తే మీకు మీ కుటుంబాలకు చాలా చాలా మంచిది. అయితే ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే మన ఇంట్లో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం దగ్గర తులసి కోటలో పెట్టి పూజ చేసుకోవచ్చు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం తులసి కోట దగ్గర పూజ చేస్తే సంవత్సరం అంతా తులసికి పూజ చేసిన ఫలితం లభిస్తుంది. కొందరికి అందరికీ సో కుదరదు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచిది. అలాగే తులసి దగ్గర అష్టాదళ ముగ్గు వేస్తే చాలా చాలా మంచిది. అలాగే చక్కగా తులసి కోటను అలంకరించి మంచి మంచి ముగ్గులు, రంగురంగుల ముగ్గులు వేసి అష్టదళ ముగ్గు వేస్తే కూడా చాలా చాలా మంచిది. తర్వాత ఇంకా మనం తులసి కోట దగ్గర ఏమేమి ప్రసాదాలు పెట్టాలో చూద్దామండి. అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, పాలు, బియ్యం, అలాగే పాలతో చేసిన పరమాన్నం, పాయసం అంటారు కదా, సో అలాగే నైవేద్యాలు పెట్టాలండి. తులసి కోట దగ్గర మనం పూజ చేస్తున్నప్పుడు, మీ ఎవరైనా సరే పూజ చేస్తున్నప్పుడు బృందావనాయ నమః అనుకోవడం వల్ల చాలా మంచిది. అలా చదువుకుంటూ తులసి కోట ముందు 5 ప్రదక్షిణలు చేస్తే చాలా చాలా మంచిది. 5 కాదు, ఇంకా మీరు కుదిరితే అలా చేయడం వల్ల మనకి చాలా మంచిది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటను ఎవరైతే పూజిస్తారో, అసలుగా తులసి కోటను పూజించడం వలన మీ పాపాలన్నీ తొలగిపోయి సకల సిరి సంపదలు ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎవరైతే త్రికాలంలో తులసి నామాన్ని జపిస్తారో అలాంటి వారికి పాపాలను ఆ యమధర్మరాజు తన లెక్కల పుస్తకాల నుంచి తుడిచి వేస్తాడట. అలానే పురాణాల నుంచి చెప్తున్నారు.
అలాగే దీనికి ఒక కథ కూడా ఉంది. అంతటి పవిత్రమైనది ఈ తులసి చెట్టు. తులసి ఉన్న చోట అకల మృత్యు కూడా మన దరి చేరలేదే అని అంటారు. తులసికి నమస్కరిస్తే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణకి నమస్కరించినట్లు అవుతుంది. అలాగే ఆడవాళ్ళు సౌభాగ్యం కోసం కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ద్వాదశి చేస్తారు. ఆడవారు ఈ తులసి కోటని పూజించడం వల్ల వాళ్ళకి చాలా చాలా మంచిది. వాళ్ళకి బంగారం కానీ సిరి సంపదలు కానీ ఏవైనా సరే వాళ్ళు మనస్ఫూర్తిగా తులసి కోట దగ్గర ఇలా చేయటం వల్ల వాళ్ళకి ఎప్పుడు సౌభాగ్యంగాను ఉంటారు. ఆడవారు ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి తులసి పూజ చేస్తే మీకు మీ ఇంటికి చాలా చాలా మంచిది. సాయంత్రం పూట కూడా ఈ తులసి పూజ చేస్తే మంచిది. ఉసిరి మొక్క తీసుకువచ్చి, చాలామందికి ఉసిరి మొక్క దొరకదు, కొంతమందికి తులసి మొక్క కూడా ఉండదు. అలాంటి వారు మన ఇంట్లో ఉన్న విష్ణుమూర్తిదో లేదా వెంకటేశ్వర స్వామి పటం అలా పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. సంవత్సరం అంతా అందరికీ కుదరదు కదండి, కొందరు చేస్తారు, కొందరు చేయలేరు. అలాంటి వారు ఈ కార్తీక మాసంలో కనుక కార్తీక పౌర్ణమి రాజు కూడా కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో చేసినా కూడా వాళ్ళకి చాలా మంచిది. ఇలా ఈ కార్తీక మాసంలో తులసి కోటకు పూజ చేయటం వల్ల అందరికీ మంచిది.